తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండే నారింజ ఆవకాయ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికోసం ఒక పది నారింజకాయలు తీసుకున్నాను. ఈ కాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను నేను. మనం దీ ఈ నారింజ ఆవకాయని తొక్కతోటే పెట్టుకుంటామండి. నేను ప్రతి సంవత్సరం పెడతాను. ఓకేనండి, ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పది కాయలు కొలత ప్రకారం చూస్తే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చినాయి. దీంట్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను నేను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ పసుపు ఉప్పు ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కుదుపుకోవాలి. చేయి పెట్టాల్సిన పని లేదండి, బౌల్ని కదిపితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు రోజుల పాటు ఊరబెట్టేసుకోవాలి. ఇప్పుడు మూడో రోజు మనం మూత తీసి చూసుకున్నప్పటికీ ముక్కలు బాగా ఊరిపోయినాయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ బాగా పిండేసుకోవాలి. ఈ పిండే టైంలోనే పిక్కలన్నింటినీ కూడా కాస్త నొక్కితే పిక్కలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అదేవిధంగా పిక్కలన్నింటినీ తీసేసి వాటినన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇవి పచ్చికాయలతో పెడితే చాలా బాగుంటుందండి. అంటే పచ్చి అంటే కాస్త దోరగా ఉండగా పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, తీపిదనం రాదు. ఇది పులిసి కాస్త పండిన కాయలు కాబట్టి తీయగా కూడా అనిపిస్తుంది. ఓకేనండి, ఇప్పుడు ముక్కలన్నీ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ జ్యూస్లో ఉన్న గింజలన్నింటినీ తీసేసుకుంటున్నాను నేను. గింజలు కూడా తీసేసి దీన్ని ఎండలో ఒక గంట మాత్రమే పెట్టాలండి జ్యూస్ని అయితే. ముక్కలనైతే మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఓకేనండి, ఒక క్లాత్ వేసేసి మొత్తం ముక్కలు వేసాను. దానిపైన మళ్ళీ క్లాత్ పరిచేసాను, ఎందుకంటే డస్ట్ అది పడకుండా. చూసారుగా, బాగా ఎండిపోయినాయి. ఇలా ఎండడం వల్ల తొక్కలో ఉన్న చేదు అయితే విరిగిపోతుందండి. ఆ చేదు పోతుంది కాబట్టి ఇలా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే జ్యూస్ ఒక గంట సేపు ఎండలో పెట్టాం కదండి, ఆ జ్యూస్ కూడా తీసుకుని వచ్చి శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెంతిపిండి వేస్తామండి. మెంతిపిండి అయితే మాత్రం ఒక టెన్ గ్రామ్స్ వరకు మాత్రం వేసుకోవాలి. మెంతులు వేయించి చేసిన పొడి అండి ఇది. మెంతులు మెంతి పొడి వేసేసుకున్నాం. ఇప్పుడు ఉప్పు ఫిఫ్టీ గ్రామ్స్ వేసాం కదా, అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ ఆవుపిండి వేసుకుంటున్నాను నేను. ఇది మన ఆవకాయకి ఎలాగైతే పాలు వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఇది నారింజకాయ కూడా ఆవకాయగా అంతే పెడుతున్నాను నేను, అందు గురించని. ఓకేనండి, ఇప్పుడు ఇవంతా బాగా కలిపేసుకోవాలి. మనకి జ్యూస్ ఉంది కాబట్టి ఎక్స్ట్రాగా మనం ఏమి నిమ్మరసాలు అవి కూడా ఏమీ వేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని దీన్ని మూత పెట్టి ఒక మూడు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే నారింజకాయ కాబట్టి కాస్త పీల్చుకునే వరకు కాస్త టైం ఇవ్వాలి మనం. ఓకేనండి, మూడో రోజుకి చాలా చక్కగా తయారైపోయింది ఈ ఆవకాయ. ఈ నారింజ ఆవకాయ తయారీ విధానం మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.